హలో అండి, welcome back to the channel fascinating flavours. ఈరోజు నేను ఒక స్నాక్ ఐటెం చూపిస్తున్నాను అనమాట. గోధుమ పిండితో చాలా టేస్టీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి. అండ్ మీరు కావాలంటే వీటితో చాట్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని ప్రాసెస్ ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఒక ప్లేట్ తీసేసుకొని అందులో 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలన్నమాట. మీరు ఏదన్నా బౌల్, మెజర్మెంట్ బౌల్ తీసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ సూజీ రవ్వ, ఇందులోకి కొద్దిగా కరివేపాకుని ఇలా సన్నగా తరిగి వేస్తున్నాను నేను. అలాగే 1/4 టీ స్పూన్ వాము, కసూరి మేతిని కొద్దిగా నలిపేసి వేసుకోవాలి. అండ్ ఇందులో కారం కోసం నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి వేస్తున్నాను, లేదంటే మీరు నార్మల్ కారపొడి మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నువ్వులు 1/4 టీ స్పూను, అలాగే ధనియాలుని 1/4 టీ స్పూన్ తీసుకున్నాను. వాటిని దంచేసి వేసుకోవాలన్నమాట, కచాపచాగా బరకగా. అలా అయితే ఇవి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇందులో పెసరపప్పుని నానబెట్టి వేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను పెసరపప్పుని. ఒక 2 to 3 table spoons వేసుకోవచ్చు. నేను నాకు తీసుకున్న క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్స్ సరిపోతాయి, సో నేను అంత వేసుకున్నాను. అలాగే నెయ్యి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్ డోలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మరీ హార్డ్గా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మనము మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కకు ఉంచుకుందాము. ఒక 15 నిమిషాల తర్వాత పిండి నానిపోయింది. దీన్ని ఒకసారి కలిపేసి ఒక చపాతీ ముద్దంత తీసుకొని దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి, చపాతీలాగా ఒత్తుకోవాలి. పైన కొద్ది కొద్దిగా పిండి అవసరమైతే చల్లుకోండి. ఇలా చపాతీలాగా మీరు ఒకేసారి పిండి ముద్దనంతా చపాతీలాగా ఒత్తుకొని మీకు కావాల్సిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. సైడ్స్ ఎక్స్ట్రాస్ తీసేసి ఇలా మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టుకునేటప్పుడు మీరు పైన ఏదైనా కవర్ చేసి పెట్టుకోండి, మూత కానీ క్లాత్ ఏదైనా, లేదంటే డ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకుందాము.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులోకి మనం చేసుకున్న వీటిని వేసుకుందాము. ఫస్ట్ ఒకటి వేసి చూడాలి. ఇలా చిన్న చిన్న బబుల్స్ పైకి వచ్చాయి. దాని తర్వాత అది ఆటోమేటిక్గా ఫ్రై అయ్యి పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఆయిల్ వేడైపోయినట్టు అనమాట. అలా అన్నీ వేసుకొని పైకి వచ్చిన తర్వాత ఒక సైడ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ సిమ్లో పెట్టేస్తే ఆయిల్ పీల్ చేసుకుంటాయి. ఇలా ఈ కలర్లో వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే నేను ఇంకో బ్యాచ్ కూడా తయారు చేసుకున్నాను. ఇవి రెడీ అయిపోయాయి అన్నమాట. ఒక 1 కప్పుతోనే చాలా అయ్యాయి అన్నమాట. ఇవి చిన్నపిల్లలకి మీరు లంచ్ బాక్స్లో లేదా స్నాక్స్ టైంలో కూడా ఇస్తే తింటారు. అండ్ చాలా సాఫ్ట్గా గుల్లగా ఉంటాయి. Thanks for watching. Please subscribe to my channel.